Hare Krishna Prabhuji. Prabhu Prabhu Hare.
Hare Krishna. ఇప్పుడు కిడాంబి వేణుగోపాల స్వామిని ఇక పార్వేట మహోత్సవం గురించి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుచున్నాం. హరే కృష్ణ.
నమస్కారం. నన్ను దాస్ గారు కిడాంబి వేణుగోపాల్ సార్ వచ్చి కూడా మాట్లాడుతుంటే నాకు చాలా మనస్సు నెమ్మది లేకుండే. ఇంత పెద్ద దేవుడి ఒక పది నిమిషం మాట్లాడిన చేత లేకుండానే ఏం రాదంటే అది ఆ ఆశ కూడా ఇప్పుడు నిలువ ఇప్పుడు కిడాంబి రామ వేణుగోపాల్ సార్తో పూర్తి అవుతుంది.
సర్వోపియం సమాశ్రిత్య సకలం భద్రమశ్నుతే శ్రియా చ భద్రయా జుష్టః యస్తం భద్రం నమామ్యహం. అచ్యుతానంద గోవింద నామోచ్చారణ భేషజాత్ నశ్యంతి సకలారోగ సత్యం సత్యం వదామ్యహం. సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతు. కలియుగంలో భగవంతుడు ఏమి కోరడు, కేవలం నామ సంకీర్తననే చేయమంటారు. అటువంటి నామ సంకీర్తనాన్ని యావత్ భారతదేశం అంతటా ఇస్కాన్ సంస్థానం వారు వారు జపం చేస్తూ పది మందిని చేపిస్తూ వారి ఒక సన్మార్గాన్ని ప్రతిరోజు టీవీలలో కానీ ఈ మీడియాలో ప్రతిరోజు వారు వారి యొక్క సందేశం ప్రతిరోజు వినొచ్చు. అందరూ చూస్తే అర్థమవుతుంది ఎంత అద్భుతంగా మాట్లాడతారో. హిందూ సనాతన ధర్మాన్ని పోషించేలాగా వారు ప్రతిరోజు సమాసం సందేశాలు ఇస్తుంటారు. ప్రశ్నోత్తరానికి సమాధానం చెప్పుకుంటూ ఇటువంటి వాళ్ళు ఉంటేనే మనకు ఎలాంటి భయం లేకుండా ఉత్తరోత్తరం ఈ యొక్క హిందూ సనాతన ధర్మాన్ని పైకి తీసుకువచ్చడానికి సంకీర్తనామం స్వామివారిని విదేశమే కాకుండా రష్యా నుంచి దాదాపు నలభై మంది నాలుగు ఐదు రోజుల పాటు ఇక్కడే ఉన్నారు అహోబిలంలో. వారందరికీ ఏం సౌ వాళ్ళు అక్కడ ఉంటే ఎంత అనుభవం అత్యద్భుతంగా వాళ్ళు లగ్జరీగా ఉంటారో, ఇక్కడ ఈ రోడ్డు మీద నడుచుకుంటూ వారు ఏం దొరుకుతుందో వారు తీసుకుంటూ భగవంతుని ధ్యానం చేయాలా, భగవంతుని నామస్మరణ చేయాలా, జపం చేయాలని కేవలం ఉద్దేశంతో ఈ భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క క్షేత్రాలకి వెళ్ళి వారి యొక్క మన యొక్క కళాచారాన్ని విదేశ దేశాలని ప్రవహిస్తూ చేస్తున్నారు కనుక మనం కూడా ఎక్కడెక్కడ భగవంతుని సన్నిధి ఉన్నదో అక్కడికంతా వెళ్ళి కనీసం ఒక పది నిమిషాల పాటు ఆ వారితో పాటు కలిసి ఆ నామ సంకీర్తన గోష్ఠి గానంతో అనుభవించి ముక్తి పొందాలని చెప్పి ప్రతి ఒక్క మానవుడికి పేరు పేరున కోరుకుంటూ ఈ యొక్క పారివేట మహోత్సవం ఆరు వందల యాభై సంవత్సరం క్రితం ప్రతాపరుద్ర రాజాకాలం నుంచి ఈ యొక్క మహోత్సవం జరుగుతున్నట్టు చరిత్రం. ఏ విధంగా వారు ఆనాడు చెప్పారంటే, గ్రామే గ్రామే చ గత్వా పదచరణయోహో మాం గృహీత్వా వివేశ. గ్రామం గ్రామానికి వెళ్ళి నన్ను తీసుకొని వెళ్ళి అక్కడ ఉండే భక్తులకి సదుపదేశాలు చెప్పుతూ వారి అందరిని రక్షించి కాక అని చెప్పి ఆనాడు చెప్పిన వెడల ఈ రోజు వరకు ఆ ఒక్క పారివేట ఉత్సవం అనేది ఎక్కడ భారతదేశంలో లేని విధంగా నలభై ఐదు రోజులు ముప్పై రెండు గ్రామాలు ఈ స్వామి ఎగువ అహోబిల క్షేత్ర పాలకుడు, దిగువ అహోబిల క్షేత్రాధీశుడైన శ్రీ ప్రహ్లాద వరదుడు నలభై ఐదు రోజులు ముగించుకుంటూ చివరిన ప్రాచీన కాలంలో ఈ చేను వల్లనే ఇక్కడి నుంచే రాత్రి రోడ్డు మీదకి తెచ్చి స్వామివారిని ఒక గంట సేపు విశ్రాంతి తీసుకొని ఇక్కడి నుంచి మరీ తీసుకో వెళ్ళే అనుమాయకం. అది దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఏదో కొన్ని కారణాల వల్ల బండిలో తీసుకుంటా మళ్ళీ తిరిగి తీసుకోవచ్చు. నలభై ఐదు రోజుల పాటు భుజంలో మోసి చివరి రోజున ఆ బండిలో తీసుకువచ్చేదానికి ఒక ఏర్పాట్లు చేసిన ఒక కాలం నుంచి మరియు మన ఇప్పుడు శాసనసభ్యులు ఎమ్మెల్సీ గారు వారికి చెప్తే ఈ యొక్క రస్తను మంచిగా ఒకటే ఇరవై రోజుల లోపల ఎక్కడెక్కడ మోరులు కట్టాలనో కట్టి ఆ భగవంతుని ప్రాచీన సంప్రదాయ ప్రకారమే దేవుని భుజం మీద తీసుకువచ్చి ఇక్కడ ఉంచి ఒక గంట రెండు గంటల సేపు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నడిపి ఆ భగవంతుని సంతోషించి మరియు ఈ పక్కన ఉండే ప్రాచీన ప్రాంతంలో ఉండే వాళ్ళందరినీ సంతోషించిన వల్ల ఈ ఒక కార్యక్రమం జరుగుతుంది. ఇది వర్ధదాం అభివర్ధదాం అని చెప్పి మరి మరి ఇంకా పక్కన ఉండే వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలను పాల్గొంటూ ఆ శ్రీకృష్ణ పరమాత్ముని, అదే శ్రీకృష్ణుడే లక్ష్మీ నృసింహస్వామిగా ఉండే నృసింహస్వామి వారిని కృపాకటాక్షం యావత్ భక్తులకు లభించాలని చెప్పి సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వం దద్యాత్ అత్యంత వైభవాత్. స్వామి.
హరే కృష్ణ. చాలా ధన్యవాదాలు స్వామి, మీరు నా ఆహ్వానాన్ని మన్నించి ఇద్దరు కూడా ఈ టైంలో ఈ అర్ధరాత్రి వేళ కూడా మీరు ఏమనుకోకుండా మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా చూసుకోకుండా మీరు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
ఇవాళ పొద్దునుంచి కార్యక్రమం ఇక్కడ తెలంగాణ దేశం, తెలంగాణ రాష్ట్ర తరపున చివరి స్వామికి ప్రోటోకాల్ వస్త్ర సమర్పణ జరిగింది. కొండా సురేఖ అని మాత్రులు రావాలి, కొండా సురేఖ అని తెలంగాణ మంత్రి వారు వచ్చేవారు. కానీ కొన్ని అనారోగ్య రీత్యా దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ గారు అనిల్ కుమార్ అనేవారు తెలంగాణ తరపున కాకతీయ మహారాజుల కాలం నుంచి స్థాపించిన ఈ ఉత్సవానికి ఒక అంగంగా అక్కడి నుంచి వారి యొక్క పట్టు వస్త్రాలు తీసుకువచ్చి రుద్రవరం అనే ఊర్లో స్వామివారికి సమర్పించినారు. తదనంతరం గొప్ప మఠాధిపతి అయిన ఆది శంకరుల వారు స్థాపించిన కంచి కామకోటి పీఠాధిపతి వారు వారు రెండు రోజుల నుంచి ఆళ్ళగడ్డలో ఉండి ఈరోజు స్వామివారిని రుద్రవరంలో దర్శించుకుంటూ ఎగువ దిగువ క్షేత్రంలో స్వామివారిని మంగళాశాసనం చేసి స్వామివారిని అక్కడ రూమ్లో వదిలిపెట్టి మళ్ళీ నేను ఈ కార్యక్రమానికి పాల్గొనే అవకాశం జరిగింది అవుతుంది. కాబట్టి అందరికీ ఈ ఒక సత్ కార్యక్రమంలో పాల్గొంటూ అందరికీ ఒక సౌభాగ్యం కలగాలని చెప్పి నరసింహస్వామి వారిని వేడుకుంటాం. నరసింహ.
హరే కృష్ణ. సో ఇప్పుడు భగవంతుడు బయలుదేరినారు. నలభై ఐదు నిమిషాల తర్వాత ఇక్కడికి వచ్చేసిన సమాచారం వచ్చింది ఇప్పుడే. కాబట్టి అంతలోపల ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. మన భక్తులందరూ కూడా ముఖ్యంగా ఇస్కాన్ భక్తులు ముందుండి భగవంతునికి వచ్చే దారిలో సంకీర్తన చేసడానికి అన్ని కూడా ఏర్పాట్లు చేసాము. అక్కడ అన్ని కూడా ఏర్పాట్లు చేసాము. సో ఇస్కాన్ భక్తులందరూ కూడా ముందుండి భగవంతుని ఆహ్వానించి సంకీర్తన ద్వారా ప్రభుపాద వారిని తీసుకెళ్లి ఇక్కడి నుంచి ప్రభుపాద వారిని ముందు తీసుకున్న తర్వాత సంకీర్తన చేసుకుంటూ ఇక్కడ మన ప్రాంగణం వరకు భగవంతుని అక్కడ మంచి ఏర్పాటు చేశాము. ఇక్కడ మండపం అలంకరించాము. ఆ మండపంలో అక్కడ తీసుకొచ్చి పెట్టేంత వరకు ముఖ్యంగా మన ఇస్కాన్ భక్తులందరూ కూడా సంకీర్తనలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. హరే కృష్ణ.
ఒక్క మంత్రం చెప్తాను, చెప్పాక ఇంకా చంద్రకేశవ ప్రభు చెప్పినట్లే ఇది చిన్నప్పుడు నేర్చుకున్నదే, మీకు నచ్చుతుంది, ఆనందపడతారు. చెప్పండి ఒకసారి అందరూ. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా? నిజంగా లేదు కదా? ఉందా? ఉంటే ఉండాలి. ఇప్పుడు ఓపికే లేదా, ఒంటికే బరువా? ఇప్పుడు చప్పట్లు కొడుతూ చెప్పండి. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? గట్టిగా. అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు. ఇంకా మాట్లాడితే మేము అయిపోతాం నలుసు. శ్రీల ప్రభుపాద్ కి, ఆవ లక్ష్మీ నరసింహదేవ భగవాన్ కి, నితాయ్ గౌర్ ప్రేమానందే. Thank you Prabhuji.
Radha Manohar గారికి చాలా ధన్యవాదాలు. ఆయన షెడ్యూల్ అన్ని కూడా క్యాన్సిల్ చేసుకొని ఈ యొక్క కార్యక్రమం వచ్చినందుకు మనకి మనం అందరం కూడా ఒకసారి హరే కృష్ణ చెప్తాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ఒక నిమిషం, ఈ కార్యక్రమానికి కొంతమంది సహాయం చేసినారు. సో వారిలో ముఖ్యంగా సిహెచ్ మల్లికార్జున రెడ్డిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాము. సెలవు స్వామి, మీ ద్వారా ఆయన సెలవు. అదేవిధంగా మైదుకూరు నుండి ఈ కార్యక్రమ అన్నదానానికని కూరగాయలు పంపించారు సుబ్బరాయుడు, గంగాయపల్లి నుంచి సుబ్బరాయుడు అనే వ్యక్తి కార్యక్రమానికి సహాయం చేసినట్టు కూరగాయలు పంపించారు. సో ఆయన కూడా వేదిక మీదకి రావాల్సిన కోరుతున్నాము. హరే కృష్ణ.
హరే కృష్ణ. అదేవిధంగా భాగ్యనగరం నుంచి కొంతమంది మాతాజీలు గత వారం నుంచి సేవలో పాల్గొంటున్నారు. ఇక్కడ ఎవరైనా మాతాజీలు ఉంటే కూడా స్టేజ్ మీదకి రావాల్సింది కోరుతున్నాను. హరే కృష్ణ. హరే కృష్ణ. తొందరగా రండి, టైం అయిపోయింది. భగవంతుడు అక్కడి నుంచి వస్తున్నాడు, తొందరలో మనం అక్కడికి వెళ్ళిపోవాలి అందరము. సో వీరు గత వారం నుంచి ఇక ప్రసాదాలు తయారు చేయడంలో, పూల అంగ అలంకరణలో ఇంకా చాలా సేవల్లో పాల్గొన్నారు. వీళ్ళందరూ కూడా రోజు అక్కడ భగవద్గీతను పఠనం చేస్తున్నారు. మాతాజీ అక్కడికి వెళ్ళి వీళ్ళకందరికీ కూడా భగవద్గీతను ప్రచారం చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా త్వరలో ఇస్కాన్ భక్తులుగా మారబోతున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
తెలుగు మళ్ళీ ఇంగ్లీష్లో మళ్ళీ గొర్రె.
హలో.